ఇక్కడ క్వశ్చన్ రాలేదు విల్ టేక్ దట్ చెల్లి చెప్పమ్మా ఇక మన ముస్లిం సోదరి ఎవరున్నారు ఉన్నారు హలో హలో విన్ అస్సలాము అలైకుం సర్ వాలైకుం సలాం అన్న నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం నాకు కూడా తెలు అలానే టీడీపీ పార్టీ అంటే కూడా చాలా ఇష్టం మీరిద్దరు కలిసి ఎన్నికల్లో రావడానికి కారణం ఏంటి మీరు విడివిడిగా ఒక్కటే వస్తే ఓడిపోతారేమో ఏమైనా భయమా మీకు సాలిడ్ క్వశ్చన్ చలమ్మ మా స్వార్థం వల్ల ఆంధ్ర రాష్ట్రం నష్టపోకూడదు అనేది మా లక్ష్యం ప్రతిపక్ష ఓటు చీలకూడదు కలిసికట్టుగా ఉండాలి అప్పుడే దారి తప్పిన రాష్ట్రం సరైన దారులకు వస్తుంది అనేది ఈ రెండు పార్టీలు బలంగా నమ్మింది అందుకే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైలుకు పంపించినప్పుడు పవన్ అన్న ఆనాడు వచ్చి అన్ని మాట్లాడి లేదు కలిసికట్టుగా పోరాడుదాం మేము ముద్దుగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టాం తని సైకో అని ఈ సైకో ముఖ్యమంత్రిని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గర వస్తున్నాయి కలిసికట్టుగా తరిమి కొడదాం రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం అభివృద్ధి బాటలో రాష్ట్రం పెట్టాలనేది మా లక్ష్యం ఆల్రెడీ చాలా నష్టపోయాం ఉద్యోగాలు లేవు ఉపాధి లేవు నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి కరెంటు ఛార్జీలు విపరీతంగా చేశారు స్కూల్ ఫీ రింబర్స్మెంట్ కరెక్ట్గా రావట్లా ప్రభుత్వ ఉద్యోగస్తులకి సకాలంగా జీతాలు చెల్లించట్లేదు ఇప్పుడే మా ఎక్కువ రైతులు కూడా వచ్చారు పాపం వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం ఇట్లా ఎవరిని కదిలించినా ఒక బాధ వేదన అనేది ఉంది ఇది కరెక్ట్ కాదు కలిసికట్టుగా పోరాడాలి ఎప్పుడు లేని మెజార్టీ రావాలి వైకాపాని భూ స్థాపితం చేయాలనే లక్ష్యంతో మేము పొత్తు పెట్టుకున్నాం నాకే ఒక క్వశ్చన్ ఉందా మీరు ఇప్పుడు అన్నారు చెప్పండి ఒక ఒక సైకోక్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క నిక్ నేమ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు మీరు చూస్తున్నాను మీరు ప్రతిసారి ప్రతి జిల్లాకి వెళ్ళినప్పుడు అలా